నగరంలో ముందస్తు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. అమ్ము స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన చిన్నారులు, మహిళలకు అవార్డులు ప్రదానం చేశారు. శ్రామిక మహిళా సంఘం ఆధ్వర్యంలో నగరంలోని ప్రెస్ భవనంలో మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. కరీంనగర్లో అమ్మ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ముందస్తు మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. పోతుగంటి సుజాతారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ రంగాల్లో విశిష్ట సేవలు చేసిన వారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా చిన్నారుల కళ ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
అమ్ము స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చేసినట్టే ఈ సంవత్సరం కూడా అమ్ము స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో రాణిస్తున్న మహిళలందరినీ పిలిచి వాళ్ళందరికీ కూడా ఘనంగా సన్మానించడం జరుగుతుంది. ఎందుకంటే మహిళ లేనిదే ఇది లేదు, సృష్టి లేదు, మహిళ లేనిదే సృష్టి లేదు. కాబట్టి మహిళ అంటే ఎక్కడ మహిళను పూజిస్తారో అక్కడ అంత బాగుంటుంది. అందుకే ఈరోజు మహిళా దినోత్సవం మేము ఈ విధంగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కాకపోతే చిన్నపిల్లలు కూడా చాలామంది చిన్న చిన్న పిల్లలు ఇక్కడ భరతనాట్యం చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అన్నిటికీ వెలుగునిచ్చే స్త్రీమూర్తులు మరియు మంచిగా చిన్నలు పెద్దలు ఇక్కడ మహిళలు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహించిన మన సుజాత రెడ్డి గారు అమ్ము స్వచ్ఛంద సంస్థ వారికి మరొక్కసారి మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే భవిష్యత్తులో కూడా మా వంతు కర్తవ్య బాధ్యతతోటి వారి స్వచ్ఛంద సంస్థకి కానీ మహిళా మండలికి కానీ పరోక్షంగాను ప్రత్యక్షంగా కానీ మేము ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అదృష్టం కల్పించిన.
నగరంలోని ప్రెస్ భవన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. సిఐటియు 5వ శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ప్రతినిధులు, ఉద్యోగులు పాల్గొన్నారు. అంతకుముందు కళాభారతి నుండి ప్రెస్ భవన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా అధ్యక్షులు గీట్ల ముకుందరెడ్డి, కార్యదర్శి ఎడ్ల రమేష్ హాజరై మాట్లాడారు. ఇందులో శ్రామిక మహిళా సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ మారెళ్ల శ్రీలత, 5వ జిల్లా నాయకురాలు శారద తదితరులు పాల్గొన్నారు.